Mahabubnagar జిల్లా కేంద్ర సహకార బ్యాంకు నూతన చైర్మన్ గా మామిళ్లపల్లి విష్ణువర్ధన్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆయన ఒక్కరే కాంగ్రెస్ పార్టీ నుంచి నామినేషన్ వేయగా ఇతర పార్టీల నుంచి మరెవ్వరూ సమయం ముగిసే వరకు నామినేషన్ వేయకపోవడంతో విష్ణువర్ధన్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి టైటస్ తెలిపారు. బీఆర్ఎస్ కు చెందిన నిజాం పాషా వ్యక్తిగత కారణాలతో చైర్మన్ పదవికి రాజీనామా చేయడంతో చైర్మన్ ఎన్నిక అనివార్యం కావడంతో నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ రోజు నిర్వహించిన ఎన్నికకు విష్ణువర్ధన్ రెడ్డి తప్ప ఎవరూ నామినేషన్ వేయకపోవడంతో ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. బీఆర్ఎస్ పార్టీ డైరెక్టర్లంతా కాంగ్రెస్ కు మద్దతివ్వడంతో ఎవరూ పోటీకి రాలేదు. విజయంపై స్పందించిన చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ తనను ఏకగ్రీవంగా గెలిపించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ రోజు ఉదయం నుంచి డీసీసీబీ వద్ద హడావిడి కనిపించింది. బీఆర్ఎస్ నుంచి ఎవరైనా నామినేషన్ వేస్తారనుకున్నారంతా. కానీ నామినేషన్ సమయం ముగియడంతో విష్ణువర్ధన్ రెడ్డి ఒక్కరి నామినేషన్ దాఖలైంది. ఆరు నెలల పాటు ఆయన ఈ పదవిలో కొనసాగనున్నారు.
నిజాం పాషా గారు సిక్ కావడం, ఆయన చేసిన వాస్తవంగా ఆయన చేసిన త్యాగం వల్లనే నేను ఈరోజు ప్రెసిడెంట్ పీఠం మీద కూర్చుంటున్నా. ఎందుకంటే ఆయన ఒక పదవికి రాజీనామా చేయడం అనేది ఆయన వ్యక్తిగతంగా ఉన్నా ఈరోజు వార్డు మెంబర్ రాజీనామా చేయమంటే గెలిచిన వాడు ఎవరు చేసే పరిస్థితులు లేరు. ఆయన ఆయన పెద్ద మనసుతో చేసి నా చేత కాదు కాబట్టి బ్యాంకు నష్టపోకూడదనే ఉద్దేశంతో ఆయన తీసుకున్న నిర్ణయం వల్లనే ఈ ఆరు ఏడు నెలల కాలం ఈ పీరియడ్ ఉంది. ఆ పీరియడ్ కోసం నన్ను అధ్యక్షుని ఎన్నుకున్న మా మొత్తం డైరెక్టర్లు ముఖ్యంగా ఒకటే మాట మీద ఉండి ఎన్నుకున్నారు. దానికి సహకరించిన అన్ని అంటే పద్నాలుగు అసెంబ్లీలలో ఉన్న ఎమ్మెల్యేలు డైరెక్టర్లు కూడా వాళ్ళకి నచ్చ చెప్పడం, ఒకవేళ ఎవరన్నా కాదన్నా ఒప్పియడం, తర్వాత అన్నిటికంటే ముఖ్యంగా మా జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, మాకు శాసనసభ్యులు, నేను కొల్లాపూర్కి సంబంధించిన ప్రాతినిధ్యం వహిస్తున్నా కాబట్టి వారి ఇష్టం మేరకు, తర్వాత ఈ జిల్లాలో ఏకైక ఎమ్మెల్యే ఎంపీ డాక్టర్ మల్లురవి మా సీనియర్ నాయకులు, నాకు రాజకీయ గురువు కాబట్టి ఆయన చేసిన సహకారం వల్లనే ఈరోజు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒక మాట మీదకి వచ్చి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా డీసీసీబీ దాదాపు నూట ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన డీసీసీబీ ఇది. అంటే మహబూబ్నగర్ జిల్లా వంద నూట ఐదు కరెక్ట్ నూట ఐదు సంవత్సరాలు దాటి నూట ఆరో సంవత్సరాలు మేము నూట ఒక్క సంవత్సరానికి ఈ డీసీసీ పాలక మండలిలో ఎంటర్ అయినాం. పాలక మండలి ఎంటర్ అయిన నాటి నుంచి కూడా పారదర్శకంగా పనిచేసుకుంటూనే వస్తున్నాం. ఎక్కడ తప్పులు జరగకుండానే ప్రయత్నం చేస్తున్నాం. ఒకవేళ ఎక్కడ తప్పులు జరిగినా కానీ దాన్ని సరిదిద్దుకొని మళ్ళీ రైతులకు ఎవరికి కూడా అన్యాయం జరగకూడదనే ఏకైక లక్ష్యంతో రైతుల నుంచి ఎవరు కూడా ఎటువంటి ఫలాపేక్ష అనుభవించకుండా వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ టైమ్స్లో మేము తీర్మానం చేసుకున్నాం. అదే తీర్మానం ప్రకారం కూడా మా డైరెక్టర్లు, మా స్టాఫు, మాకు సహకరించిన శాసనసభ్యులు కానీ ఎంపీలు కానీ అందరూ కూడా ఈ రోజు వరకు డీసీ ఇప్పుడు మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, తర్వాత దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు చెప్పినట్టు, తర్వాత ఇంతకంటే ముందు మా మంత్రి గారు కూడా మాకు చెప్పడం జరిగింది, ఎక్కడ కూడా చెడ్డ పేరు తేకుండా నీకున్న పీరియడ్ వరకు నువ్వు మంచిగా పరిపాలించి ఈ మహబూబ్నగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇప్పుడు ఈ రోజున్న పరిస్థితులలో నేను కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిగా రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతోటే ఈరోజు ఎమ్మెల్యేలందరూ సహకరించారు కాబట్టి వారికి నేను జీవితాంతం రుణపడి ఉంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయి తర్వాత బ్యాంకును అన్నిటికంటే ముందు, ఎందుకంటే రైతుల బ్యాంక్ ఇది, రైతులకు సంబంధించింది. లక్ష పైచీలకు రైతులు ఉన్నారు మా మొత్తం బ్యాంకులో. ఇరవై రెండు బ్రాంచులు ఉన్నాయి, డెబ్బై ఎనిమిది సంఘాలు ఉన్నాయి, అంటే పిఎస్సిఎస్లు ఈ బ్యాంక్ కింద పనిచేసేటివి. దానికంటే మా ఎమ్మెల్యేలు అందరి సహకారం అంటే నేను అందరినీ కలుస్తా. ఈ బ్యాంక్ కావాల్సిన దాంట్లో ఎమ్మెల్యేల పాత్ర చాలా ఉంది. ఎందుకంటే మేము ఈ ఐదు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాల పరిపాలనలో ఏ ఎమ్మెల్యే కూడా మాకు బ్యాంకు గురించి అడగలే, బ్యాంక్ ఏం జరుగుతుందని కూడా అడగలే. ఇప్పుడు అడిగే ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి జవాబుదారీగా నాకు ఈ దండ వేసిందంటే బరువు బాధ్యతలు నా మీద మోపేస్తున్నారు తప్ప ఈ దండ ఊకేయలేదు, అంటే బరువు ఎక్కువ ఉంది. అందుకోసం అందరికి కూడా పేరు పేరున మా ముఖ్యంగా మా డైరెక్టర్లకు మాత్రం నేను జీవితాంతం రుణపడి ఉండాలి. ఎందుకంటే వారు ఎవరో ఒక నాలుగైదు మంది దూరం వెళ్ళిపోయినా కానీ నేను ఈ ప్రెసిడెంట్ సీట్లో కూర్చునేవాడిని కాదు కాబట్టి వారికి తప్పకుండా వాళ్ళని గౌరవిస్తూ తర్వాత డిపార్ట్మెంట్ స్టాఫ్ను ఎమ్మెల్యేలకు తెలియకుండా ఆ కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతి ఇష్యూ వారి దృష్టికి తీసుకుపోయి వారితోటే ఆ అభివృద్ధి ఫలాలను రైతులకు అందించేటట్టు మేము తప్పకుండా పాటిస్తాం.